దేవై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ.
ఆ వెనక్కి ముడేసిస్తే సరిపోతుంది.
శారద నీరదేందు ఘనసార పటీర మల్లికాహార తుషారపేన రజతాచలకాస పనీస కుంద మందార సుధాపయోధిశత తామర సామర వాహిని శుభాకారతనొప్పు నిన్ను మదిగానక నన్నడు గల్గు భారతీ. శ్రీంకారాసన గర్భితానలసికాం సౌం క్లీం కళా బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రలోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం ప్రభూషితముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీ. సభయందు లాల్కపై సంచరించుము తల్లి శుభయోగ కృత్యముల్ శోభలెమ్మ.
అమ్మవారికి మన విరినవ్వు మొదటి ప్రతులను అందజేసే మహద్భాగ్యం అమ్మ నాకు కల్పించింది. దీనికి నా మిత్రులందరూ పూర్తి హృదయపూర్వక సహకారం నాకు లభించింది. అమ్మవారి పాదాల చెంతని పుస్తకాలని ఉంచి కార్యక్రమాన్ని
అడ్డుగా తీ.
అమ్మ, అమ్మగారు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. నా సోదరీమణులందరూ మీదకి వచ్చి అమ్మవారి దగ్గర అమ్మవారిలో నిల్చొని నాకు ఆ చిత్రానికి అవకాశం ఇవ్వండి. మా పెద్దలు కూడా మాతో ఉంటారని రిక్వెస్ట్ చేస్తున్నాను.
మహిళా మనులకి పెద్దపీట వేయండి. రండమ్మా. స్త్రీలు నవ్వు చోట సిరులెల్ల వెలగొందు, మగువ లేని చోట నగవు లేదు.
నేను సభాముఖంగా మిమ్మల్ని అందరినీ అక్కడ పరిచయం చేస్తాను మా మిత్రులందరికీ.
ఇంటి లేని ఇంట సంతోషమేముందు, జగతి యందు పడతి సగము కాదే. మళ్ళీ మళ్ళీ స్త్రీలు నవ్వు చోట సిరులెల్ల వెలుగొందు, మగువ లేని చోట నగవు లేదు.
అలా ఉండండి ఒకసారి.
లేని ఇంట సంతోషమేముందు, జగతి ఎందు
కెమెరా ఉన్నది కదా, అది నొక్కు. ఈ
అలా ఉండు. Okay okay okay. Ganapathi.
మనం ఇక్కడ సభలోనికి వెళ్ళిపోదాం. పుస్తకావిష్కరణ, మా పెద్దల ప్రసంగాలు, ఈ కార్యక్రమాన్ని కూడా వీక్షించి పుస్తకావిష్కరణ విజయవంతం చేయాలని మిత్రులందరినీ సహృదయంగా కోరుతూ ఉన్నాను.
దండం పెట్టుకోండి అమ్మా, సరస్వతి చదువు రావాలి.
మొక్కండి మొక్కండి సార్.
చెప్పులు ఇప్పేసి వెళ్ళి దండం పెట్టుకోండి, చదువు కోరుకోండి.
చేసుకోండమ్మా.